జులై 6 ఆదివారం తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. ఆపై పసుపు రంగు దుస్తులు ధరించడం చేయాలి. అనంతరం పూజా మందిరాన్ని శుద్ధి చేసి లక్ష్మీనారాయణుల ఫోటో ఉంటే దాన్ని శుభ్రంగా తుడిచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఆపై చిత్రపటం ముందు వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. తులసి దళాలు, చామంతి వంటి పసుపు రంగు పూలతో విష్ణుమూర్తిని పూజించాలి. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన పువ్వులు కొన్ని ఉంటాయి. తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మి, జాజి పూలు వంటివి. వాటిల్లో ఏవైనా మీకు దొరికితే వాటితో స్వామివారిని పూజించినా చాలా మంచిది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే 2 మంత్రాలు చదువుకుంటూ పూజ చెయ్యాలి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలాగే తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి వాటిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చు. Please like and subscribe.